అందరికీ నమస్కారం. మన kathanveshi.journey ఛానల్కి స్వాగతం. మీకోసం మంచి సమాచారం, కథలు, విజ్ఞానంతో నిండిన కంటెంట్ తీసుకువస్తున్నాం. వీడియో మొదలయ్యే ముందు దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ ప్రోత్సాహమే మాకు మరింత మంచి కంటెంట్ తయారు చేయడానికి ప్రేరణ. మనమెవరం? ఈ ప్రశ్నను ఎన్నో ఏళ్లుగా మనం అడుగుతూనే ఉన్నాం.
తత్వవేత్తలు, శాస్త్రవేత్తలు అందరూ.
కానీ జీవశాస్త్రం ఇచ్చే సమాధానం కొంచెం, ఎలా చెప్పాలి, ఇబ్బందికరంగా ఉంటుంది. ఒకప్పుడు మనం కేవలం మన లోపలున్న జన్యువులను కాపాడే వాహనాల మాత్రమే అంటే నమ్మగలమా?
అదే అసలు విషయం. మనమంతా ప్రాణయంత్రాలమనమాట.
ప్రాణయంత్రాలు.
కొన్ని వందల కోట్ల సంవత్సరాల క్రితం జీవం అంటే కేవలం తమను తాము కాపీ చేసుకునే అణువులు. అవే జన్యువులు.
హో.
వాటి మనుగడ కోసం అవి తమ చుట్టూ రక్షణ కవచాలను కట్టుకున్నాయి. అవే కణాలు.
అంటే ఆ కవచాలే ఇప్పుడు మన శరీరాలుగా మారాయా?
సరిగ్గా చెప్పారు. అందుకే మన శరీరాన్ని జన్యువుల కాలనీ అని కూడా అనవచ్చు. ప్రతి కణం ఆ పురాతన జన్యువుల ఆదేశాలను పాటించే సైనికుడిలాంటిది.
ఇక్కడే నాకొక పెద్ద సందేశం వస్తుంది.
చెప్పండి.
జన్యువులు అంటే అవి ప్రోటీన్లను తయారు చేయడం ద్వారా పనిచేస్తాయి కదా?
అవును.
దానికి చాలా సమయం పడుతుంది. కొన్నిసార్లు నెలలు కూడా పట్టచ్చు.
నిజమే, అది నెమ్మదైన ప్రక్రియ.
కానీ జీవితంలో ప్రమాదాలు అవి క్షణాల్లో జరుగుతాయి. ఒక పులి దాడి చేసినప్పుడు నెలల తరబడి ఆలోచించే సమయం ఉండదు కదూ?
అస్సలు ఉండదు.
మరి ఇంత నెమ్మదైన జన్యువులు ఇంత వేగవంతమైన మన శరీరాలను ఎలా నియంత్రించగలవు? ఇది అసాధ్యంలా అనిపిస్తోంది.
ఇది చాలా కీలకమైన ప్రశ్న. దీనికి జన్యువులు కనుగొన్న పరిష్కారం ఒక అద్భుతం.
ఏంటడి?
అవి తమ ప్రాణ యంత్రంలోనే ఒక వేగవంతమైన కంప్యూటర్ను నిర్మించాయి.
కంప్యూటర్?
అదే మన మెదడు. నాడీ కణాల ద్వారా విద్యుత్ సంకేతాలు పంపుతూ మెదడు కండరాలను మిల్లీసెకండ్లలో నియంత్రిస్తుంది.
అంటే జన్యువులు లాంగ్ టర్మ్ ప్లాన్ వేస్తే మెదడు షార్ట్ టర్మ్ నిర్ణయాలు తీసుకుంటుందన్నమాట.
కరెక్ట్. తక్షణ నిర్ణయాలన్నీ మెదడువే.
అంటే జన్యువులు మనల్ని తోలుబొమ్మలా ఆడించడం లేదు.
నేరుగా కాదు.
కాని మరి పరోక్షంగా వాటి ఆదేశాలను పాటిస్తున్నామా? మనకు స్వేచ్ఛ ఉన్నట్టా లేనట్టా?
దీన్ని ఒక చెస్ ప్రోగ్రామర్తో పోల్చవచ్చు.
ఓకే.
ఒక మంచి ప్రోగ్రామర్ ఆటలో జరగబోయే ప్రతి కదలికను ముందుగానే ప్రోగ్రామ్ చెయ్యడు.
అది తెలివి తక్కువ పనవుతుంది.
అవును. బదులుగా ఆట గెలవడానికి అవసరమైన నియమాలు, వ్యూహాలు, ప్రాథమిక సూత్రాలు ఇస్తాడు.
ఆ తర్వాత కంప్యూటర్ సొంతంగా ఆడుతుంది.
జన్యువులు కూడా అంతే. అవి మనకు ప్రాథమిక వ్యూహాలు ఇస్తాయి. ఆకలి, భయం, ఆనందం లాంటివి. మిగిలినది మన మెదడుకే వదిలేస్తాయి.
చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే జన్యువులు మనకు ఒక ఆపరేటింగ్ సిస్టమ్ లాంటివి?
దానిమీద మన అనుభవాలతో మనమే అప్లికేషన్లు రాసుకుంటాం. అయితే ప్రపంచం ఎప్పుడూ మారుతూ ఉంటుంది కదా.
అవును.
మరి ఈ జన్యువుల ప్రోగ్రాం దానికి ఎలా సర్దుకుపోతుంది?
దీనికోసం జన్యువులు రెండు అద్భుతమైన సాధనాలను నిర్మించాయి. మొదటిది అభ్యాసం, అంటే లెర్నింగ్.
అంటే మంచి అనుభవాలను గుర్తుపెట్టుకోవటం, చెడు వాటికి దూరంగా ఉండటం.
కరెక్ట్. కాని రెండోది ఇంకా శక్తివంతమైనది, అనుకరణ, simulation.
అనుకరణ అంటే?
అంటే ఏదైనా ఒక పనిని నిజంగా చేసే ముందు దాని పర్యవసానాలను మనసులోనే ఊహించుకోవడం.
ఓ, అడవిలో ఒక కొత్త పండును చూసినప్పుడు దాన్ని వెంటనే తినకుండా ఒకవేళ అది విషపూరితమైతే అని ఆలోచించడం లాంటిదా?
ఖచ్చితంగా. ఈ మానసిక ట్రయల్ అండ్ ఎర్రర్ పద్ధతి చాలా సురక్షితమైనది, వేగవంతమైనది కూడా.
నిజమే, ఇది ప్రాణాలను కాపాడే మెకానిజం.
ఇక్కడే ఒక లోతైన ఆలోచన ఉంది. బహుశా కేవలం బ్రతకడం కోసం మొదలైన ఈ అనుకరణ సామర్థ్యమే చివరికి స్పృహకు, అంటే కాన్షియస్నెస్కు దారితీసి ఉండవచ్చు.
స్పృహకు అంటే నేను అనే భావనకు.
అవును, నేను అనే భావనకు మూలమదే కావచ్చు.
ఇది వినటానికి అద్భుతంగా ఉంది. కాని దీనికి ఏదైనా నిరూపణ ఉందా? అంటే ఒక ప్రవర్తనకు ఒక జన్యువు కారణమని చెప్పగలమా?
దీనికి పరిశుభ్రమైన తేనెటీగల ఉదాహరణ ఒక అద్భుతమైన నిదర్శనం.
తేనెటీగల?
అవును. కొన్ని తేనెటీగలు తమ గూటిలో లార్వా వ్యాధితో చనిపోతే దాన్ని గుర్తించి ఆ గదిపై ఉన్న మైనపు మూతను తెరుస్తాయి.
ఓకే, అన్క్యాపింగ్.
తర్వాత ఆ లార్వాను బయటకు విసిరేస్తాయి.
Throwing out.
ప్రయోగాల ద్వారా శాస్త్రవేత్తలు ఏం కనుగొన్నారంటే, ఈ రెండు పనులకు రెండు వేర్వేరు జన్యువులు కారణమని నిరూపించారు.
అంటే మూత తీయడానికి ఒక జన్యువు, బయటపడేయడానికి ఇంకో జన్యువు.
అవును, రెండూ కలిస్తేనే ఆ గూడు ఆరోగ్యంగా ఉంటుంది.
అంటే మన ప్రవర్తన వెనుక కూడా ఇలాంటి జన్యువుల కథ ఉందంటారా?
చాలా వరకు ఉండొచ్చు. అంతిమంగా ప్రతిదీ మనుగడ కోసమే. సమాచారం మార్పిడి కూడా అందులో భాగమే.
కానీ అదెప్పుడూ నిజాయితీగా ఉండదు కదా.
ఉండాలని లేదు. ఎప్పుడైతే రెండు జీవుల ప్రయోజనాలు విభేదిస్తాయో అప్పుడు మోసం పుడుతుంది.
మోసం.
యాంగ్లర్ ఫిష్ ఉదాహరణ తీసుకోండి. అది తన తలపై ఉన్న పురుగులాంటి ఎరను ఊపుతూ చిన్న చేపలను ఆకర్షిస్తుంది.
అది ఇక్కడ ఆహారం ఉంది రా అని అబద్ధం చెబుతోంది.
అవును, కాని ఆ అబద్ధమే దాని మనుగడకు ఆధారం. ఈ మోసం కూడా జన్యుల ప్రోగ్రామింగ్లో ఒక భాగమే అన్నమాట.
అంటే మనం తీసుకునే ప్రతి నిర్ణయం వెనుక, అది ప్రేమైనా భయమైనా, నిజంగా మనమే నిర్ణయం తీసుకుంటున్నామా లేక మన జన్యువుల ప్రోగ్రాంలను అనుసరిస్తున్నామా?
ఈ ప్రశ్న మనల్ని మనం చూసుకునే దృష్టికోణాన్నే మార్చేస్తుంది.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, లైక్ మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు. మరియు కింద కామెంట్స్లో చెప్పండి, తర్వాతి వీడియో ఏ టాపిక్పై కావాలి. మీ సూచనలు మాకోసం చాలా విలువైనవి. తర్వాతి వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.